డబ్బు ఉంటే అన్ని సమస్యలు తీరిపోతాయి అనుకుంటాం. కానీ ఆ డబ్బే ఒక మనిషి సంతోషాన్ని దూరం చేస్తే? ఒక కోటీశ్వరుడు వందల కుటుంబాలకు అన్నం పెట్టిన చేతులు ఆయనవి. బయట సమాజంలో ఆయనంటే దేవుడు. ఇంట్లో చూస్తే అపురూపమైన భార్య. చూడటానికి ఆ జంటని చూస్తే కళ్ళు చెదిరిపోయేంత అన్యోన్యం. కానీ విధి ఆడిన వింత నాటకం వల్ల ఆ ఇల్లు ఒక మౌన నరకంగా మారింది. అసలు ఏం జరిగింది? అది ఒక చీకటి రోజు. ఉన్నట్టుండి ఆ భార్య ప్రవర్తనలో మార్పు వచ్చింది. నవ్వుతూ పలకరించే మనిషి ముభావంగా మారింది. ప్రేమగా చూసే కళ్ళు కోపంతో చూడటం మొదలుపెట్టాయి. భర్త ఏం చేసినా తప్పే, ఏది తెచ్చినా విసుగే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు నెలలు ఆ కోటీశ్వరుడు బయట అందరికీ సాయం చేస్తున్నాడు. కానీ ఇంట్లో తన భార్య మౌనాన్ని మాత్రం తట్టుకోలేకపోతున్నాడు. ఆస్తి ఉంది, పేరు ఉంది, కానీ మనశ్శాంతి లేదు. ఇక తట్టుకోలేకపోయాడు. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక భార్య దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో అడిగాడు, ఏం జరిగిందే? ఎందుకు నన్ను ఇలా శిక్షిస్తున్నావు? నీకు ఏ లోటు చేశాను? నువ్వు అడిగినవన్నీ కాళ్ళ దగ్గరికి తెచ్చాను కదా. నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? ఈ మౌనం నన్ను చంపేస్తోంది, దయచేసి మాట్లాడు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ భార్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కోటీశ్వరుడి వైపు చూసి ఇలా అంది, ఏమండి, మీరు సంపాదించే కోట్లు నాకు విలువైన నగలు కొనగలవు, కానీ మీ పక్కన కూర్చొని మాట్లాడే ఆ ఒక్క నిమిషాన్ని కొనలేవు. మొదట్లో మన దగ్గర డబ్బు లేదు, కానీ మీ సమయం నా దగ్గర ఉండేది. ఇప్పుడు కోట్లు ఉన్నాయి, కానీ మీరు లేరు. ఈ నాలుగు నెలలుగా నేను కోపంగా లేదు, నా ఒంటరితనాన్ని భరించలేక మీ మీద అలకతో అలా ఉన్నాను. మనకి ఈ ఆస్తి చాలు, ఈ బిజినెస్లు చాలు. నాకు కావాల్సింది మీ ఆస్తి కాదు, మీ సాన్నిహిత్యం అని ఏడ్చేసింది. ఆ మాట వినగానే భర్త గుండె బరువెక్కింది. వెంటనే భార్యని దగ్గరికి తీసుకున్నాడు. నన్ను క్షమించు, డబ్బు వేటలో పడి జీవితాన్ని మర్చిపోయాను. ఇకపై నా మొదటి ప్రయారిటీ నువ్వే. రేపటి నుంచి కాదు, ఈ క్షణం నుంచే మారుతాను అని మాటిచ్చాడు. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ నిజమైన కోటీశ్వరుల్లా, అంటే సంతోషం అనే ఆస్తితో హాయిగా జీవించారు. ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే. మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత సంపాదించినా రోజులో కాసేపు మన వాళ్ళ కోసం కేటాయించాలి. ఎందుకంటే మనం ఇచ్చే ఖరీదైన బహుమతుల కంటే మనం ఇచ్చే సమయం వాళ్ళకి ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. మీరు కూడా మీ లైఫ్ పార్ట్నర్ని బాగా చూసుకోండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Rini Talks Telugu ని Subscribe చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.